చేసి చూడండి. అయినా కూడా కంట్రోల్ కాకపోతే ఈ స్ట్రోబిన్ కాంబినేషన్లో ఉన్నటువంటి రాక్ స్టార్ ప్లస్ లాంటి తెగుళ్ళ మందులని వాడండి. స్ట్రాబిన్, ట్రైసైక్లోజోలు, స్ట్రాబిన్, హెక్సాకనోజోలు వీటి కాంబినేషన్లో తెగుళ్ళ మందులని ఉపయోగించడం వలన ఈ యాంత్రాక్నోస్, కొమ్మకుళ్ళు లేదా కాయకుళ్ళు ఈ తెగుళ్ళని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక అన్ని రకాల పైరులో వచ్చే వైరస్ తెగుళ్ళు, tungro virus, tobacco virus, yellow mosaic ఇలాంటి ఎన్నో రకాల వైరస్ తెగుళ్ళు, మనకు ఇంకా తెలియని ఎన్నో రకాల వైరస్ తెగుళ్ళు ప్రతి పంటలో వ్యాపిస్తూ ఉంటాయి. వైరస్ వచ్చిన తర్వాత, పైరుకు సోకిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయాలంటే ఎవరి సాధ్యము కాదు. మానవులకు వచ్చే వైరస్ వ్యాధులనే మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. ఇక పైరుకు సోకే, మొక్కకు సోకే వైరస్ తెగులని మనము ఎటువంటి పరిస్థితుల్లోనూ వాటిని కంట్రోల్ చేయలేము. కాకపోతే మన చేతిలో ఉన్న ఒకే ఒక్క తరుణోపాయం ఏంటంటే ముందుగానే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడం. అంటే మొక్కలకు ముందుగానే టీకాలు వేయడం. మొక్కలకు టీకాలు వేయడం ఏంటంటారా? ఇదివరకు చెప్పినట్లు సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, బ్యాసిలస్ సబ్టిలిస్ని మొదటి దశలోనే, పెరుగుదల దశలోనే బెల్లంలో కలిపి స్ప్రే చేయడం ఒక మార్గం అయితే, విత్తనం వేయకముందే, నాటు వేయకముందే భూమిలో జీవన ఎరువులు, జీవ నియంత్రకాలని మనము వృద్ధి చేసుకొని భూమిలో వేయడం ఇంకొక తరుణోపాయం. ఈ రెండు చేస్తూ మనము పదహారు రకాల మూలకాలని అందుబాటులో పెట్టడం వలన మొక్కలో వ్యాధి నిరోధక శక్తి బాగా వృద్ధి చెంది ఎటువంటి వైరస్ కూడా మన పైరుని దరిచేరదు. కాబట్టి వైరస్ వచ్చిన తర్వాత మీరు బాధపడే కంటే, నష్టపోయే కంటే రాకమునిపే నివారణోపాయాలు చేయాల్సి ఉంటుంది. అలా అయితేనే మనం వైరస్ తెగులను తట్టుకుంటాము. వచ్చిన తర్వాత వీటికి దాదాపుగా నివారణ చర్యలు లేవు. కాబట్టి ప్రతి రైతు వైరస్ తెగుళ్ళ గురించి రాకముందే మనము నివారణ చర్యలు చేపట్టాలి. అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడం ఒక్కటే మార్గము, దానికి మించిన వేరే తరుణోపాయము లేదు. కాబట్టి ప్రతి రైతు మొక్కలలో లేదా పైరులో సోకే తెగుళ్ళ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. మనకు జరిగే పంట నష్టములో అరవై శాతము కేవలము తెగుళ్ళ వలనే మనము నష్టపోతున్నాము. అంటే ఒక పది బస్తాల ధాన్యము దిగుబడి తగ్గింది అంటే ఆరు బస్తాలు కేవలం తెగుళ్ళ వల్ల మనకు దిగుబడి పోయి ఉంటుంది. మిగిలిన నాలుగు బస్తాలు మనము ఎరువులు సక్రమంగా వేయకపోవడము, లేదా వాతావరణ ఒడిదుడుకులు, లేదా కలుపు, లేదా పురుగు, లేదా రసం పీల్చు పురుగులు, వీటి వల్ల మిగిలిన నలభై శాతము మనకు నష్టం జరిగితే అరవై శాతము కేవలం తెగుళ్ళ వల్ల నష్టపోతాం మనం. కాబట్టి ప్రతి రైతు తెగుళ్ళ వరకు వచ్చిన తర్వాత మనం నివారణ చర్యలు చేపడదాంలే అనుకుంటే మీరు నష్టాన్ని చవిచూసి తరువాత మనము నివారణ చర్యలు చేపట్టినట్లు. ఎందుకంటే తెగులు బయటపడటానికి టైం తీసుకుంటుంది, సమయం పడుతుంది. అది మొక్కల వ్యాప్తి చెంది భూమి నుంచి వేరు వ్యవస్థ ద్వారా, కొమ్మల ద్వారా ఆకులకి, పువ్వులకి, కాయలకి వ్యాప్తి చెంది అక్కడ మనకు మచ్చ రూపంలోనో వేరే రూపంలోనో మనకు బయట.